మనం సంపాదించిందంతా మనం చనిపోయాక కూడా మనతో తీసుకువెళ్ళవచ్చు. మనం సంపాదించిన సంపాదన మొత్తం మనతో పాటు ఎలా తీసుకువెళ్ళాలో చక్కని కథ ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యాపారవేత్త ఎలాగైనా ధనం సంపాదించాలని చాలా కష్టపడి సుమారు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించాడు. ఒకరోజు ఆ వ్యాపారవేత్త తాను ఎంతో కష్టపడి చెమటోడ్చి సంపాదించిన ధనం తాను చనిపోయినా సరే ఎవరికీ ఒక్క పైసా కూడా ఇవ్వకూడదని బాగా ఆలోచించి పేపర్లో ఒక ప్రకటన ఇచ్చాడు. ఏమని అంటే, ఎవరైతే నేను చనిపోయిన తరువాత నా డబ్బు నాతో తీసుకొని వెళ్ళే సులువైన సలహా ఇస్తారో వారికి పది కోట్లు ఇస్తానన్నాడు. నెల గడిచినా ఎవరూ రాలేదు. అప్పుడు మళ్ళీ వంద కోట్లు ఇస్తానన్నా ఒక్కరు కూడా రాలేదు. దానితో చాలా బెంగతో చిక్కి సగమైపోయి ఉండగా ఒకరోజు ఒక జ్ఞాని వచ్చి, నేను మీ డబ్బు మీకు చనిపోయిన తరువాత కూడా మీకు ఉపయోగపడే సులువైన సలహా చెబుతాను అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యాపారవేత్త ఎలా అని ప్రశ్నించాడు. దానికి అజ్ఞాని ఆ వ్యాపారవేత్తతో, మీరు అమెరికా, ఇంగ్లాండ్, జపాన్ వెళ్ళారా అని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త ఆ వెళ్ళాను అని చెప్పగా, అమెరికాలో మీరు మీ రూపాయలు ఎలా ఖర్చు చేశారు అని జ్ఞాని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త, మన భారతదేశ నోట్లు అమెరికాలో చెల్లవు కనుక నా రూపాయలను డాలర్లుగా మార్చి తీసుకొని వెళ్ళాను. అదే ఇంగ్లాండ్లో అయితే పౌండ్గా, జపాన్లో అయితే యాన్స్గా, ఇలా ఏ దేశం వెళ్తే ఆ దేశ కరెన్సీ కింద నా రూపాయలను మార్చి తీసుకొని వెళ్తాను అని అన్నాడు. అప్పుడు జ్ఞాని ఇలా చెప్పాడు. ఓ కోటీశ్వరుడా, అలాగే నీవు చనిపోయిన తర్వాత కూడా నీ డబ్బు నీతో రావాలంటే నీవు వెళ్ళాలని నిర్ణయించుకున్న దేశంలాగా ఒకవేళ నీవు నరకానికి వెళ్ళాలి అని అనుకుంటే నీ డబ్బును పాపంలోనికి మార్చు. అంటే దుర్వినియోగం, చెడు వ్యసనాలకి, పాపపు పనులలోనికి మార్చు. లేదా ఒకవేళ నీవు దేవలోకానికి వెళ్ళాలంటే నీ డబ్బును దాన ధర్మములు చేసి పుణ్యంగా మార్చుకో అని చెప్పగానే ఆ ధనవంతునికి జ్ఞానోదయం కలిగి ఆ జ్ఞానిని వంద కోట్లు తీసుకోమన్నాడు. దానికి జ్ఞాని నేను కష్టపడి పనిచేయకుండా ఒక్క పైసా కూడా తీసుకోను అని సున్నితంగా తిరస్కరిస్తాడు. అప్పుడు జ్ఞానోదయం అయిన ఆ ధనవంతుడు తన ఆస్తికి అజ్ఞానినే నిర్వాహకుడిగా నియమించి తగినంత జీతం తీసుకోమని చెప్పి తన సంపద అంతా సన్మార్గంలోనికి, పుణ్యంలోనికి జ్ఞాని సలహాతో ఖర్చు చేయగా పాత పాపకర్మలు పరివర్తనతో నశించి మంచి కర్మల వలన పుణ్యగతులకు వెళ్తాడు. ఇదండి మానవుని సంపద మానవునితో వచ్చే విధానం. మనం కష్టపడి సంపాదించినది మంచి ధర్మ మార్గంలో ఖర్చు చేసి పుణ్యంగా మార్చి మనతో తీసుకుని వెళదాము.